తిరుపతిలో సెప్టెంబర్ 16వ తేదీ సోమవారం శరవణ సూపర్ మార్కెట్ గొప్ప ప్రారంభం.
కోట్లాది మంది భక్తులు తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి వెళ్తున్న తిరుమల మొదటి ఘాట్ రోడ్డును నిర్మించిన మహనీయుడు సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య అని గుండాల గోపీనాథ్ రెడ్డి పేర్కొన్నారు. 57 ఇంజనీర్స్ డే సందర్భంగా తిరుపతిలోని మోక్షగుండం విశ్వేశ్వరయ్య విగ్రహానికి గుండాల గోపీనాథ్ రెడ్డితో పాటు పలువురు పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ దేశంలో ఇంజనీర్లు అందరికీ మార్గదర్శకులు మోక్షగుండం విశ్వేశ్వరయ్య అన్నారు. నేడు ఆయన జయంతి సందర్భంగా ఆ మహనీయుని స్మరించుకోవటం మన కర్తవ్యమన్నారు. ఇంజనీర్లందరికీ శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్ రెడ్డి, బీజేపీ తూర్పు మండల ప్రధాన కార్యదర్శి తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, చిగోర ఆధ్యాత్మిక కేంద్రం వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు, కొట్టే సుబ్రహ్మణ్యం రెడ్డి, లక్ష్మి తదితరులున్నారు.
అందరికి నమస్కారము. ఈరోజు మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారి జయంతి సందర్భంగా స్థానిక యూనివర్సిటీ కూడలిలోని ఆయన విగ్రహానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము. మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారు గొప్ప ఇంజనీరు. ఆయన మన తిరుపతి అభివృద్ధిలో ఆయన కీలక పాత్ర పోషించారు. ఈరోజు ప్రపంచం మొత్తం తిరుమల తిరుపతి దేవస్థానం ఏడుకొండల స్వామిని దర్శించుకోవడానికి వస్తున్నారు. వారికి అందరికీ సులభతరంగా మార్గం ఏర్పాటు రూటుని మ్యాప్ వేసిన మహానుభావుడు మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారు. ఆ విధంగానే మన యూనివర్సిటీలో కూడా ఆడిటోరియం డిజైన్ కానీ ఇలా ఎన్నో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో ఆయన పాత్ర ఉన్నది. ఆ విశ్వేశ్వరయ్య గారి జయంతినే మనం ఇంజనీర్స్ డేగా జరుపుకుంటున్నాం. ఈరోజు ఇంజనీర్స్ డే కూడా అందరికీ ఇంజనీర్ చేసిన పట్టభద్రులందరికీ శుభాకాంక్షలు, ఇంజనీర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారి విజన్తో నేటి యువ ఇంజనీర్లు కూడా ఆయన విజన్ తీసుకుని మనం ముందుకు పోవాలి. మన దేశ అభివృద్ధికి ఇంజనీర్లు చాలా కీలక పాత్ర. వారి మోక్షగుండ విశ్వేశ్వరయ్య విజన్తో మనం ముందుకు పోవాలని నేటి తరం యువ ఇంజనీర్లు తెలియజేసుకుంటూ అందరికీ ఇంజనీర్స్ డే శుభాకాంక్షలు.
ఓం నమో వెంకటేశాయ. భారతరత్న శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జయంతి సందర్భంగా ఈరోజు తిరుపతిలోని యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ దగ్గర వారి కాంస్య విగ్రహానికి నివాళులు అర్పించడం జరిగింది. భారతదేశంలోని అనేక నదులపై డ్యాములు నిర్మించి వాటికి ఆటోమేటిక్ గేట్లు పెడతంలో ఆద్యుడు. ఎన్నో రకాలైనటువంటి డ్యాములకి ఆటోమేటిక్ మాన్యువల్ గేట్లు తీసేసి ఆటోమేటిక్ గేట్ల నిర్వహణలో ఆద్యుడైనటువంటి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. వారు పూర్వీకులు ఆంధ్రప్రదేశ్ లో ప్రకాశం జిల్లా మోక్షగుండం గ్రామంలో జన్మించడం మన అదృష్టంగా భావిస్తూ, వారు మైసూరు దివాన్లో తన యొక్క దివాన్గా పని ప్రారంభించి అనేక రకాలైన యూనివర్సిటీల ద్వారా డాక్టరేట్లు, సర్ అనే పేరు పొందినటువంటి మహోన్నతమైనటువంటి ఇంజనీర్ గాను, నదులు అనుసంధానమే కాకుండా రోడ్ల నిర్మాణము, భవనాల నిర్మాణము, ఎన్నో కట్టడాలకు ఆయన ఆద్యుడు. అలాగే మైసూరులో రకరకాలైనటువంటి కాలేజీల్లో ఆయన సభ్యత్వము, ఇంజనీరింగ్ అకాడమీలో సభ్యులుగాను దరిదాపు పదుల సంఖ్యలో సంస్థలు నిర్వహించి మహా వ్యక్తిగాను శ్రమజీవిగా ఉండి ఆయన భారతరత్న పొంది సర్ అనే బిరుదుతో గౌరవించబడింది. వారి ఈ జయంతి సందర్భంగా తిరుపతి ఇంజనీరింగ్ అసోసియేషన్ తరఫున, అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి నివాళులర్పిస్తున్నాం. చిత్ర హనుమంతరావు, స్వర.